Friends, welcome to Praveen updates. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో భాగంగా రైతులకు రైతు రుణమాఫీకి సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ఇక రైతు రుణమాఫీ కింద ఒకేసారి రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేస్తున్నారా, లేకపోతే విడతల వారీగా చేస్తారా, ఇక ఏ తేదీ నుంచి రైతు రుణమాఫీ డబ్బులు వేస్తాము అనేది వివరాలని కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కూడా ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే రైతు బంధు పథకం ద్వారా వారి యొక్క ఖాతాల్లోకి ఈ రైతు బంధు సాయాన్ని అయితే అందిస్తుంది. ఇక అర్హత ఉండి డబ్బులు ఇంకా పడకపోయినా, లేకపోతే ఇంకా మీకు డబ్బులు జమ కాకుండా ఉన్నా అటువంటి వారందరికీ కూడా ఈ నెల చివరిలోపు ఈ రైతు బంధు సాయాన్ని అందిస్తామని తెలంగాణ ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. ఇక నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో మనకు దాదాపు ఈ రైతు రైతు రుణమాఫీకి సంబంధించి బడ్జెట్లో డబ్బులు అయితే కేటాయించడం జరిగింది. నలభై వేల కోట్ల రూపాయలు అంచనా అవసరమని మనకు అంచనా కూడా వేశారు. ఇక రైతు రుణమాఫీ చేయాలంటే నలభై వేల కోట్ల రూపాయలు డబ్బులు అయితే విడుదల చేయాలి. ఇక ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ డబ్బులను విడుదల చేయడానికి తెలంగాణ ప్రభుత్వం విడతల వారీగా డబ్బులు జమ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ నెల చివరి వారం లేదా వచ్చే నెల మొదటి వారం నుంచి కూడా ఈ రైతు రుణమాఫీ కింద రెండు లక్షల రూపాయల వరకు కూడా రైతులకు డబ్బులు జమ చేసే విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇది సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి సపోర్ట్ చేయండి.